BK PLD NEWS స్వాగతం. మా పల్లె దోశ హోటల్ని ప్రారంభించిన ఎంపీ మాగుంట, ఎమ్మెల్యే దామచర్ల. ప్రకాశం జిల్లా ఒంగోలులోని గ్రంథాలయం ఎదురుగా నూతనంగా మా పల్లె దోశ రెస్టారెంట్ను నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం మా పల్లె దోశ నిర్వాహకులు మద్దెల సాయి స్వరాజ్ ఎమ్మెల్యేకి, ఎంపీకి పుష్పగుచ్చాలు అందజేసి శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. మా పల్లె దోశ నిర్వాహకులు మద్దెల సాయి స్వరాజ్ మాట్లాడుతూ మా వద్ద ఒంగోలు నగరంలో ఎక్కడా లేని విధంగా మా పల్లె దోశ హోటల్లో నాణ్యమైన రుచికరమైన టిఫిన్స్ను అందిస్తున్నామని, ఈ అవకాశాన్ని ఒంగోలు నగర పరిధిలో సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలిపారు. టూరిజం చైర్మన్ నూకసాని బాలాజీ మాట్లాడుతూ మా పల్లె దోశ హోటల్ ప్రారంభానికి నన్ను ఆహ్వానించినందుకు నిర్వాహకులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నారని, ఒంగోలు ప్రజలకు మంచి రుచులతో సరసమైన ధరలతో అందుబాటులోకి తీసుకొచ్చారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మా పల్లె దోశ నిర్వాహకులు మద్దెల సాయి స్వరాజ్, మద్దెల భరత్, స్నేహితులు, బంధువులు తదితరులు పాల్గొన్నారు.
మా పల్లె దోశ అనేటువంటి ఒక రెస్టారెంట్ని ప్రారంభించడం, దాన్ని గౌరవనీయులు ఎంపీ శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు రావటం, నాతో పాటు టూరిజం కార్పొరేట్ చైర్మన్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మేము టూరిజంలో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఈ రెస్టారెంట్స్ని ఎలా ప్రమోట్ చేయాలి ఇక్కడ చూసినప్పుడు, ఏదైతే మేము ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ ప్రమోట్ చేయాలని చూస్తున్నామో, అలా వీళ్ళు ఇక్కడ మాపల్లె దోశని పెట్టి చెప్పి మన మద్దెల స్వరాజ్, సాయి స్వరాజ్ అండ్ భరత్ కుమార్ ఇద్దరు కూడా ఇక్కడికి వచ్చి చూసినప్పుడు చాలా బాగా అట్మాస్ఫియర్ కానీ ఇక్కడ ఉండే సిస్టమ్ ఒంగోలుని ఒక డిఫరెంట్ లుక్లో ఈ రెస్టారెంట్ని ఉంది. ఓన్లీ ఇక్కడ టిఫిన్స్ వరకు మాత్రమే వాళ్ళు చెప్తున్నారు hundred types of dosas, different types. మా పల్లె దోశ అనేటువంటిది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్.
దాన్ని ఇక్కడ ఒంగోలు పట్టణంలో ఏర్పాటు చేయటం, ఇక్కడ అంబియన్స్ కానీ సిస్టమ్ కానీ ఇక్కడ చూస్తే అన్నీ కూడా బాగున్నాయి. ఇక్కడ అందరూ కూడా అంటే ఇంత వెరైటీస్ ఒంగోలు టౌన్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇట్లా రెస్టారెంట్ రావాలి, రిసార్ట్స్ కానీ రకరకాలు వస్తే ఒంగోలు అభివృద్ధికి ఇది ఒక సూచకం. ఎక్కడైతే హోటల్స్ బాగా డెవలప్ అవుతున్నాయో it indicates the development of the city. ఆ సిటీలో వచ్చేటువంటి మార్పులు ఏది జరుగుతుంది అంటే ఆ సిటీ అభివృద్ధి చెందుతున్న దానికి సంకేతం. లేదంటే ఆ డెవలప్మెంట్ లేకపోతే ఇంత పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ తోటి ఇంత వెరైటీస్ తోటి బహుశా నాకు తెలిసి ఒంగోలులోనే ఇది ప్రప్రథమైనటువంటి రెస్టారెంట్ అనుకోండి. మరి మీ అందరూ కూడా సహకారంతో నేను కొన్ని టేస్ట్ చేశాను, దోశలు, ఇడ్లీ, ఆ చిట్టి ఇడ్లీ అనేది ఉంది, ఆ చట్నీస్ ఇంకొంచెం అంటే వాడు హర్రీగా లాస్ట్ టైం అవటం కూడా జరిగింది. ఒక బెటర్ పెర్ఫార్మెన్స్ ఉంటుందని చాలా చక్కగా ఇది అభివృద్ధి చెందుతుంది. ఒంగోలు ఆ పరిసర ప్రాంత ప్రజలు వాళ్ళందరికీ కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ని అందించడానికి ముందుకు వచ్చినటువంటి మాపల్లె దోశ అనే పేరుతో మన సాయి స్వరాజ్ని అభినందిస్తున్నాను. అదేవిధంగా వాళ్ళ బ్రదర్ భరత్ని. మాకున్నటువంటి పరిచయం ఏంటంటే వీళ్ళ తాతగారు మా గ్రామానికి సంబంధించిన రిటైర్డ్ ఎస్సీ ఫ్రమ్ వెంగినపల్లి భరద్వాజ్ గారని. మేము మొదటి నుంచి కూడా మాకు ఊహ తెలిసిన నుంచి ఆ కుటుంబాలు మేము కూడా సన్నిహితంగా మొదలు మొదటి నుంచి మెలుగుతుండేవాళ్ళం. రాజకీయంగా కూడా ఆ గ్రామాల్లో ఒకే ప్యాటర్న్లో నడుస్తూ ఉండేవాళ్ళము. ఆ సంబంధాలు వాళ్ళు పిల్లలైనా నాకు యాక్చువల్గా అంతకుముందు పరిచయం లేదు. ఆయన మా భరద్వాజ్ అన్న గారు ఇట్లా ప్రోగ్రామ్ ఉంది, నువ్వు కూడా రావాలి, ఎమ్మెల్యే గారిని పిలుచున్నావు, నువ్వు కూడా రావాలన్నప్పుడు ఆయన నిజంగా నాకు చాలా సంతోషం అయింది. మా గ్రామం నుంచి వచ్చినటువంటి సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడ వచ్చి ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక రెస్టారెంట్ని పెట్టడం అనేది సంతోషం. ఇది బాగా అభివృద్ధి చెందాలని, మీ అందరూ కూడా సహకరించాలని, ఓ డిఫరెంట్ టేస్ట్ని ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలకు అందించాలంటే ఈ కాన్సెప్ట్ నేను కమర్షియల్ అనేది కాదు కానీ బ్యాక్గ్రౌండ్ కమర్షియల్ యాక్టివిటీ కూడా లేకపోతే రన్ కావు. ముందు ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్గా తీసుకుని ముందుకెళ్ళటం అనేది సంతోషం.
ఈ సభకి వచ్చిన ముఖ్య అతిథులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా బాలాజీ అంకుల్ గారికి, మన ఎంపీ గారు, మన ఎమ్మెల్యే గారు, వీళ్ళ ముగ్గురికి నేను హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను.
ఏమవుతుంది సార్ అన్న?
అలాగే ఈ ఫ్రాంచైజ్ తీసుకోవాల్సిన మెయిన్ రీజన్ ఏంటి అంటే, మన చుట్టుపక్కల ఇలాంటి టేస్ట్ ఎక్కడా లేదు.
ఏమవుతుంది? ఇదిగో చూడు.
నేను చాలా చోట్ల టిఫిన్స్ చేశాను. ఇంకోటి, రాజమండ్రిలో ఉన్న ఆ ప్రతి సాంస్కృతిక పద్ధతి అంతా ఈ మన టిఫిన్స్లో ఉంటుంది.
కూడా దెంగిస్తున్నాడు ఆడ. చూడండి. వైర్ పెట్టొచ్చుగా, వైర్ ఉందిగా.
ఒకసారి మీరు వచ్చి టేస్ట్ చేస్తే కానీ అది నేను చెప్తే అర్థం కాదు.
ఉంది.
మన దగ్గర ఫేమస్ ఏంటంటే బటన్ ఇడ్లీ అని ఒకటి ఉంటుంది.
పని చేయదా?
ఒకసారి అది తింటే ఆటోమేటిక్గా మీరే సెకండ్ రోజు నుంచి మీరే వస్తారు. ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే, ఫస్ట్ నుంచి కూడా నాకు బిజినెస్లో చాలా ప్యాషన్ ఉండేది. సో ఇప్పుడు ఈ సెక్టార్లో దిగి తర్వాత దీన్ని ఇంకా ఎస్టాబ్లిష్ చేద్దామని నా మెయిన్ గోల్. అది ఈ ఫ్రాంచైజ్ తీసుకోవడానికి మెయిన్ రీజన్. సో మీరు ముఖ్యంగా అందరూ ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వచ్చి టేస్ట్ చూసి మీరు మాకు ఏదైనా ఉంటే చెప్పాలి, బాగుంటే కూడా చెప్పాలి. అట్లా చేయాలని నేను దగ్గరుండి కోరుకుంటున్నాను. నమస్కారం.